తుంగభద్ర జలాశయంపై విరిగిన గేటు స్థానంలో తాత్కాలిక గేటు ఏర్పాటు ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయి. నీటి సంరక్షణే ధ్యేయంగా వీలైనంత త్వరగా స్టాప్ లాగ్ గేట్ అమర్చేందుకు అధికారులు ఆహారహం శ్రమిస్తున్నారు. అత్యంత క్లిష్టమైన ఈ ప్రక్రియ 4 రోజులు పట్టే అవకాశం ఉంది. ప్రయత్నం సఫలమైతే ఇంజనీరింగ్ అద్భుతంగా నిలిచిపోనుంది.
తుంగభద్ర జలాశయంలో కొట్టుకుపోయిన 19వ నంబర్ గేటు స్థానంలో స్టాప్లాగ్ గేటు అమర్చడం సవాల్గా మారింది. సహజంగా నీరంతా వెళ్లిపోయాక కొత్తగా గేటు ఏర్పాటు చేస్తారు. అలా చేస్తే 60 టీఎంసీల నీరు వృధాగా పోతుంది. ఈ 4 రోజుల్లోనే దాదాపు 28 టీఎంసీల నీరు వృధాగా వదిలేయాల్సొచ్చింది. డ్యాంలో నీటి మట్టం అడుగంటితే ఇప్పటికే పైర్లు వేసి పెట్టుబడులు పెట్టిన ఆయకట్టు రైతులు వేల కోట్లు నష్టపోవాల్సొస్తుంది. ఈ విషయాన్ని లోతుగా పరిశీలించిన ఇరు రాష్ట్రాల అధికారులు సరికొత్త వ్యూహాన్ని తెరపైకి తెచ్చారు. నీటిని పూర్తిగా కిందకు వదిలేకుండా స్టాప్లాగ్ గేటు అమర్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మొత్తం ప్రక్రియను జలాశయాల గేట్ల నిపుణులు కన్నయ్య నాయుడు పర్యవేక్షిస్తున్నారు.
ఈ 60 అడుగుల డ్యాంలో వచ్చేసి టెంపరీ వేయాలంటే కొంచెం కష్టం. అందులో బ్రిడ్జి స్ట్రెంగ్త్ సరిపోదు. అందువల్ల మేము డిఫరెంట్ 2 క్రేన్లు జిందాల్ నుంచి తెప్పించి పీర్ సెంటర్లో పెట్టి అవి హ్యాండిల్ చేసేదానికి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు ఈ నీళ్ళ మీద నిల్చొని పనిచేసేదానికి ఎవరు ముందుకు రాలా. ఇక్కడ ఒక కౌంటర్ వెయిట్ దించేసి ఒక ప్లాట్ఫామ్ వేసి వాళ్ళు ఇక్కడ అసెంబ్లీ చేసి దించేట్టు నేను ప్రపోజల్ ఇచ్చాను. వాళ్ళు 8 అడుగులు నీళ్ళల్లో మాత్రం పనిచేయని, మిగతా వద్దన్నారు. ఇప్పుడు మన వాళ్ళు నీళ్లు కావాలి కాబట్టి ఖరీఫ్కి 12 అడుగుల్లో దించుతామని ట్రై చేస్తున్నారు.
స్టాప్లాగ్ గేటు కోసం 5 ముక్కలు సిద్ధం చేయిస్తున్నారు. ఇందులో 3 ముక్కల తయారీనే జిందాల్ సంస్థ ఇప్పటికే ప్రారంభించింది. మిగతా 2 ముక్కల్ని నారాయణ, హిందుస్థాన్ సంస్థలు తయారు చేయనున్నాయి. వీటన్నింటినీ అతుకు పెట్టనున్నారు.
ఏదైతే 19వ గేటుకి సంబంధించి దాని సైజు 60 x 20 అడుగులు అంత గేట్ని ఇప్పుడు ఈ ఫ్లడ్ టైంలో అమర్చడానికి వీలు కాదు కాబట్టి 60 x 4 చొప్పున ఒక 5 గేట్లుగా తయారు చేసి 1 by 1 ఒక్కొక్కటి అమర్చుకుంటే వెళ్ళాలని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైతే తీసుకున్నారో దానికి అనుగుణంగా ఆ 5 బిట్లను కూడా మరి ఒక చోటనే మళ్ళీ చేయాలనంటే సమయం ఆలస్యమవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ జిందాలకు ఒక 3 గేట్లు, హిందుస్థానికి ఒక గేటు, అదేవిధంగా నారాయణ ఇంజనీరింగ్ ఒక గేటు, 5 గేట్లు కూడా అప్పజెప్పి ఏకకాలంలో పూర్తయ్యేటువంటి విధంగా దాన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
సుమారు 5 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఈ ప్రక్రియ ఇంజనీరింగ్ సాహసమని మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు.
10 లారీల్ని ఒక్కసారి అక్కడ అడ్డు నుంచోబెట్టినా కూడా లారీల్ని అలవోకగా అట్లా కొట్టేసేంత స్థాయిలో నీళ్లు అంత వేగంగా పోతున్నాయి. అట్లాంటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసే రకంగా మనం ప్రయత్నం చేయాలి అని అంటే టెక్నికల్గా అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకనంటే ఆ చైన్ లింక్ కట్ అయిపోయింది. గేటుకి కౌంటర్ వెయిట్గా నిలబడేటువంటిది 30 టన్నులది పైన నిలబడిపోయింది. సో ఫస్ట్ ఉన్న ఛాలెంజ్ దాన్ని నిదానంగా కిందకు తీసుకురావడం. ఒక గేటు డిజైన్ అనేది మామూలుగా 3 నెలలు 6 నెలలు పట్టేటువంటిది 3 రోజుల్లో డిజైన్ చేసేంత టైంని కన్స్ట్రైంట్ చేసి మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ని పెట్టి చేసేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. అంటే ఒక ఇంజనీరింగ్ అద్భుతము, ఒక ఇంజనీరింగ్ సాహసం అని కూడా నేను చెప్పాలి.
తుంగభద్ర డ్యాం సంరక్షణకు ఇరు రాష్ట్రాల అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు. నీటి వృధాను అరికట్టడమే తక్షణ కర్తవ్యమని డ్యాంను పరిశీలించిన తర్వాత కర్ణాటక సీఎం సిద్ధరామయ్య స్పష్టం చేశారు.